ఎక్సైజ్ శాఖ పరంగా ఎటువంటి సమస్యలు లేవని, గంజాయి కేసులపై దృష్టి సారిస్తామని మంత్రి జూపల్లి కృష్ణారావు తెలిపారు. గ్రామాల్లో విచ్చలవిడిగా వెలిసిన బెల్ట్ షాపులపై శాఖాపరంగా చర్యలు తీసుకుంటామని ఆయన అన్నారు. నిజామాబాద్ జిల్లాలో పర్యటించి పలు అభివృద్ధి కార్యక్రమాలలో ఎక్సైజ్ శాఖ మంత్రి జూపల్లి కృష్ణారావు పాల్గొన్నారు. మోర్తాడ్ మండల కేంద్రంలో ప్రొహిబిషన్ మరియు ఎక్సైజ్ కార్యాలయం ప్రారంభించారు. సందర్భంగా ఆయన మాట్లాడుతూ బాల్కొండ నియోజకవర్గంలో ఎక్సైజ్ శాఖ పరంగా ఎటువంటి సమస్యలు లేవని, గంజాయి కేసులపై దృష్టి సారిస్తామని, నియోజకవర్గంలో గ్రామ గ్రామాన నెలకొన్న బెల్ట్ షాపుల వ్యవస్థ గురించి ప్రశ్నించగా, గత ప్రభుత్వం మద్యం ద్వారానే ప్రధానంగా ఆర్థిక అభివృద్ధి సాధించాలన్న లక్ష్యంతో 10,000గా ఉన్న మద్యం ఆదాయాన్ని 35,000కు పెంచడం జరిగిందని తెలియజేశారు. ప్రజలకు అలవాటుగా మారిన బెల్ట్ షాపు వ్యవస్థని త్వరలో ప్రభుత్వ ఆదేశాల ప్రకారం చర్యలు తీసుకుంటామని తెలిపారు. కార్యక్రమంలో తాహిర్ బిన్ హమ్దాన్, మానాల మోహన్ రెడ్డి, సునీల్ రెడ్డి, ఆర్డీఓ, ఏసీపీ, పోలీస్ శాఖ మరియు ఎక్సైజ్ శాఖ సిబ్బంది తదితరులు పాల్గొన్నారు.
ఓం తత్పురుషాయ విద్మహే మహా.
ఉన్నాయా? పాలసీలు ఉన్నాయా? పాలసీలు కిరాయి ఉన్నాయా?
ఇంతసేపు సార్ అడుగుతున్నాడు.
మీ కానిస్టేబుల్ ట్రాన్స్ఫర్స్ ఉన్నాయా?
చెప్పే.
గంజాయి అనేది లేదు, ఇతర మాదక ద్రవ్యాల ఊసు లేదు, కేసెస్ లేవు. ఒకటే ఒక కేసు ఏంటంటే 2 మంత్స్ బ్యాక్ అది కేసు పెట్టడం జరిగింది, రిమాండ్ కూడా చేయడం జరిగింది. నేను ఇచ్చినటువంటి నిర్దేశం రాష్ట్రంలో ఎక్కడైనా అధికారులకు ఇచ్చింది, ఎక్కడ కూడా ఈ మాదక ద్రవ్యాల అడ్రస్ అనేది కనపడదు కాదు. దీని దరిదాపులో కూడా ఇవి ఇటువంటి గ్రామాలకు దరిచేరనీయవు. రెండవది, కళ్ళుల్లో కలిపేటువంటి ఆల్ఫా జోన్ కూడా అది కూడా హానికరమే. దాన్ని కూడా దాని సరఫరాదారులు ఎవరైతే ఉంటారో, ఎక్కడ చేస్తారో వాళ్ళపైన కూడా కఠినంగా వ్యవహరించే కార్యక్రమం చేయడం జరుగుతుంది. స్పష్టంగా ఆదేశాలు సరే లేవు. ఏదైనా ఉంటే చట్టపరంగా చర్యలు తీసుకునే కార్యక్రమం చెప్పడం జరిగింది. అది బెల్ట్ షాపులైనా లేకపోతే ఇంకోటైనా, డ్రగ్స్ అయినా, ఆల్ఫా జోన్ అయినా ఏదైనా కూడా ఉపయోగించే సమస్య లేదు. ఇది గత ప్రభుత్వం అలవాటు చేసింది. 10,000 రూపాయల ఆదాయం ఉన్నటువంటి ఎక్సైజ్ శాఖను ఏలిన వారు కేసీఆర్ గారి నాయకత్వంలో 35,000 కోట్ల రూపాయలకు ఎక్సైజ్ శాఖ ఆదాయాన్ని పెంచడం జరిగింది. అంటే అలవాటు చేసింది. మరి ఈ అలవాటు మానుకోవాలంటే ఒక రోజు అయ్యేది కాదు కదా. ఓకే, సో చట్టపరంగా అన్ని ఏం చేయాలో చేస్తాం. Thank you.